హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వేదికగా బీజేపీ ప్రజాప్రతినిధులు చేపట్టిన ఇరవై నాలుగు గంటల రైతు హామీల సాధన దీక్ష ముగిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు రైతాంగానికి ఇచ్చిన ఎనిమిది హామీలైన రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా, కౌలు రైతులు, కూలీలు, వరి ధాన్యానికి బోనస్ అంశాలపై చేపట్టిన దీక్ష ముగిసింది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ పార్టీ నేతలకు నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు. ఈ సందర్భంగా బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సామాజిక వర్గాలను మోసం చేసిందని ఆరోపించారు. జేబులు నింపుకోవడానికే మూసీ ప్రక్షాళన ప్రాజెక్టును చేపట్టిందని ఆరోపించారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలోనే నడుస్తున్న కాంగ్రెస్కు భంగపాటు తప్పదని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు రైతులకు అండగా ఉంటామన్నారు.
గుణపాఠం చెప్పగలిగే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీగా మనకు నాయకత్వం వహించే బాధ్యత ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు మాత్రమే వాళ్ళ యొక్క తాట తీసే ఆస్కారం ఉంది కాబట్టి, వారి మెడలు వంచే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అబద్ధాల హోరులో ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ మట్టి కరిచిందో, ఇవాళ మళ్ళీ అబద్ధాల పునాదుల మీద వ్యవస్థ నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మా మీద ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు, కానీ మీరు మీ అంతరాత్మ సాక్షిగా మీరు ఆలోచన చేసి మాట్లాడండి తప్ప ఏది పడుతుంది నీ ముఖ్యమంత్రి మెప్పు కోసమో నీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే పలికే చిలక పలుకులు మీ మీ గౌరవాన్ని తగ్గిస్తే తప్ప మీ గౌరవాన్ని పెంచాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.